జై KCR, happy birthday KCR,
జై KCR, happy birthday KCR. జై తెలంగాణ,
జై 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 తెలంగాణ,
జై తెలంగాణ.
NRI BRS మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ KCR గారి నాయకత్వంలో మనం తెలంగాణను సాధించుకున్నాం. అయితే దురదృష్టవశాత్తు ప్రజలు మాయమాటలు నమ్మి ఒక మోసగానికి అధికారం ఇచ్చిండ్రు. మళ్ళా మనం అందరం కూడా తెలంగాణ పునర్నిర్మాణానికి ఎన్ఆర్ఐలు కూడా అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. జై తెలంగాణ, జై KCR.
జై KCR. అందరికీ నమస్కారం, జై తెలంగాణ. atlanta BRS chapter ఈరోజు అమెరికాలో KCR పుట్టినరోజు చేసుకుంటున్నాం యాక్చువల్ గా. సో KCR గారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండి తెలంగాణను ఇంకా సస్యశ్యామలం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై KCR, జై KCR, జై KCR.
జై KCR, జై KCR.
జై తెలంగాణ. atlanta BRS chapter నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. KCR జన్మదిన శుభ సందర్భంలో జరిగిందంతా మంచిగా అనుకోవాలి. తర్వాత ఇవాళ మనకు సోషల్ మీడియాలో లభిస్తున్న ఆదరణ కావచ్చు, లేకపోతే అసలు ఎక్కడికో పోయిందనుకున్న పార్టీ మళ్ళీ నూతన ఉత్సాహాన్ని నింపుకొని మళ్ళీ కొత్తగా అందరూ రావడం, తర్వాత ఇవాళ చూసినట్టయితే KCR బర్త్డే సందర్భంగా సోషల్ మీడియా అంతా మారుమోగిపోయి హ్యాపీ బర్త్డే KCR అని చెప్పి టాప్ ట్రెండింగ్ అవుతుంది ట్విట్టర్ మొత్తం. సో BRS social media సైనికులందరికీ శరణార్థులు. తర్వాత పార్టీ పునర్నిర్మాణం భాగంగా పనిచేస్తున్న ప్రతి BRS క్యాడర్కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం atlanta వేదికగా. జై తెలంగాణ, జై KCR. విజన్ 2028 మళ్ళీ మన.
BRS USA Atlanta chapter నుండి శ్రీధర్ కొనకాల అన్న ఆధ్వర్యంలో KCR గారి బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. సో మహేష్ తన్నీరు అన్న ఇచ్చిన ఆదేశాల ప్రకారము అన్ని సిటీస్ లో, డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ లో Dallas, Atlanta, New Jersey and Seattle, Austin, Houston, Dallas, వివిధ వివిధ సిటీస్ లో KCR birthday celebrations జరుపుతున్నాము. సో ఈ విధంగా మేము KCR గారిని చాలా మిస్ అవుతున్నాము. సో ఈ నెక్స్ట్ 2028 ఎలక్షన్స్ లో మేమందరము ఎన్ఆర్ఐ సైనికులుగా ప్రతి డిస్టిక్ లో, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో పాల్గొని KCR గారి విజయానికి పాల్పడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
జై తెలంగాణ, జై KCR,
జై KCR, జై తెలంగాణ.
రోజు మా అధినేత KCR గారి పుట్టినరోజు. బీడువారుతున్న భూములు మళ్ళీ సస్యశ్యామలం కావాలి, రైతు కళ్ళలో మళ్ళీ ఆనందం రావాలి, సారే రావాలి, కారే రావాలి. జై తెలంగాణ, జై KCR.
జై తెలంగాణ, జై KCR.